Asian Agri Genetics company యొక్క సింధు పత్తి ఫీల్డ్ చూడటానికి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే మన భూక్యా దేవిలాల్ అనే మన మీ అందరి సుపరిచితుడు, మీ గ్రామ రైతు, ఆయన దాంట్లోనే మనం సింధు ఫీల్డ్ చూపించడం జరుగుతుంది. ఆయన మన కంపెనీ ఒక డెమో ప్యాకెట్ ఒకటి ఇచ్చి తర్వాత మిగతా ప్యాకెట్లు ఆయన డబ్బులతో ఆయనే కొనుక్కొని సాగు చేశాడు. ఇది మనందరికీ ఇది చూపించే అదృష్టం కలిగించినందుకు ఆయనకు కూడా మీ అందరి తరపున మరియు మా కంపెనీ తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ సింధు ఫీల్డ్ మీకు చూపించడానికి ముఖ్య కారణాలు ఏంటంటే దీంట్లో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. ఇది తొందరగా కాపుకొస్తుంది కాబట్టి రెండో పంటకు అనుకూలం. మీ దగ్గర ఎంతమంది రెండో పంట వేస్తారో నాకు తెలియదు, కానీ మీ ఏరియాలో రెండో పంట వేస్తారా? పీకి పత్తి పీకి మొక్కజొన్న వేస్తారు కదా, అట్లా మొక్కజొన్న వేసుకునే వాళ్ళకి ఇది సింధు మంచి విత్తనం, ముందు కాపు వస్తుంది కాబట్టి రెండో పంట వేసుకోవటానికి తొందరగా అయిపోద్ది. జనరల్గా ఏంటంటే మిగతా అయినా 160 రోజులు, 170 రోజులు ఉంటాయి. కానీ ఈ రకం ఏంటంటే 140 రోజుల లోపే అయిపోద్ది ఇది. కాబట్టి రెండో పంట వేసుకోవడానికి అనుకూలం. మీరు చూశారు కదా ఇప్పుడు చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి. తేలికపాటి ఇసుక ఎర్ర భూముల్లో సాలుపత్తికి కూడా ఇది పనికొచ్చే రకం. తేలికపాటి అంటే ఇప్పుడు ఈ భూములు ఎర్ర భూములే, ఈ తేలికపాటి కాదు కానీ కొంచెం బలం కల భూములే. కాకపోతే ఇంకా ఇసుక భూములు, చలక భూములు, బోటికాడ్డలు అంటారు కదా, రాళ్ళ భూములు, వాటిల్లో కూడా సాలుపత్తి వేసుకుంటే ఇది బాగా వస్తుంది. సాలుపత్తి వేసుకుంటే ఏంటంటే ఇది అడ్డం పోయేది కాదు, నిలువ వస్తుంది బాగా. కొమ్మ నిలువ వచ్చి పక్క కొమ్మలు పైకి వస్తాయి కాబట్టి కింద గుబురు వేసి కింద కాయలు కుళ్ళిపోవటం, ఎరిగిపోవటం అట్లా ఉండదు. కాబట్టి ఈ తేలికపాటి ఇసుక ఎర్ర భూముల్లో సాలుపత్తికి అనుకూలంగా ఉంటుంది ఈ రకం. ఇక్కడ ముందుకు రండి అన్న, కొంచెం ముందుకు రండి. బియా ఇది సింధుకి ఇంకో ముఖ్య లక్షణాలు ఉన్నాయి. రసం పీల్చే పురుగును, తలమాడును, అంటే టిఎస్వి అంటారు, టొబాకో వైరస్ అనేది ఇంతకుముందు మీకు అందరికి చిరపరిచయమే. తలమాడు వాటన్నిటిని కూడా సమర్థవంతంగా తట్టుకునే మంచి లక్షణం ఉంది సింధులో. మీరు గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు చూడండి, ఎక్కడైనా ఒక చెట్టు కూడా మీకు తలమాడు వచ్చినట్టు కానీ లేదు. ఇంత ఆరోగ్యకరంగా అది సింధు లక్షణాలు అయి. వేరే క్రాపులు పాడైపోతున్నాయి అన్ని చోట్ల. ఇది రసం పీల్చే పురుగుని, తలమాడుని సమర్థవంతంగా తట్టుకునే రకం సింధు.
ఇక ఒక్కసారేనండి ఇటు మళ్ళీ అందరి దగ్గర రండి అన్న కొద్దిగా. అధిక సాంద్రత పద్ధతిలో ఇది నాటుకోవటానికి అనుకూలం. నా అధిక సాంద్రత పద్ధతి అంటే మీ అందరికీ చెప్పాలి ఈ విషయంలో. 3x1 సాలుకు సాలుకు మధ్యలో 3 అడుగులు, మొక్కకు మొక్కకు మధ్యలో అడుగు, అట్లా వేసుకున్నట్టయితే ఈ పత్తి అనుకూలమైన రకం ఇది. ఎందుకంటే 3x1 ఎందుకు నాటుకోవాలని చెప్తున్నాం అంటే ఈ మధ్య మొక్కల శాతం పెంచుకోవటానికి ఇది అనుకూలమైన రకం కాబట్టి. మొక్కల శాతం పెంచుకుంటే 3x1 పట్టుకుంటే జనరల్గా ఎకరానికి 14,520 మొక్కలు వస్తాయి. ఎకరానికి 14,520 మొక్కలు వస్తాయి. ఇది 14,520 మొక్కలకి మునగాడిత్తనం. అట్లా పెట్టుకుంటే దిగుబడి ఎక్కువ వస్తుంది. నీకు డబ్బా పత్తి పెట్టుకున్న దాంట్లో చెట్టుకి 50-60 కాయలు 100 కాయలు కనపడతాయి. కానీ ఈ సాలు పత్తి పెట్టుకున్నప్పుడు 3x1 పెట్టుకున్నప్పుడు మొక్కల శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి, దగ్గర దగ్గర మొక్కలు ఉంటాయి కాబట్టి మనకి 100 కాయలు కనపడకపోవచ్చు. చెట్టుకు ఒక 40-30 కాయలు అయితే కంపల్సరీ కనపడతాయి. మొక్కలు ఎక్కువ ఉన్నప్పుడు నీ కాయలు తక్కువ ఉన్నా నీకు దిగుబడి వచ్చేసి నీకు 20 క్వింటాల వరకు వస్తుంది, 20 తగ్గదు. జనరల్గా ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు సాలు పత్తికి అనుకూలమైన రకం అంటున్నారు, కానీ 3x1 చెప్పట్లే ఎవరు. సాలు పత్తి వేసుకున్నప్పుడు 3 అడుగులు ఎడల్పే ఉండాలి సాలుకు సాలుకు మధ్యలో, ఒక అడుగు మధ్యలో ఉండాలి గింజ మొక్కకు మొక్కకు మధ్యలో. అట్లుంచుకున్నట్టయితే 14,520 మొక్కలు ఎకరానికి వచ్చినప్పుడు దిగుబడి పెరుగుద్ది. మీరు ఇప్పుడు ఈ చెట్టుకు చూడండి, ఒక్కొక్క చెట్టుకు ఎక్కడ చూసినా 70 నుంచి 100 కాయల పైన ఉన్నాయి. ఇప్పుడు ఇంకొకటి, అధిక సాంద్రత పద్ధతిలో ఎక్కువ మొక్కలు నాటుకుంటే చాలా మందికి డౌట్ ఉంది, బాగా చేను పెరిగిపోయి తర్వాత కాసిద్దో కాయదో అనే అనుమానాలు ఉంటాయి. కానీ ఇందులో అట్లా కాదు. 70 నుంచి 80 రోజుల వ్యవధిలో ఒకసారి చమత్కార్ మందు ఐడియా ఉందిగా మీకు, గ్రోత్ రెగ్యులేటర్ అంటారు దాన్ని. అది కొడితే పెరుగుదల ఆగిపోద్ది అని భయపడతారు, కానీ పెరుగుదల ఆగదు, అది ఆపదు. అది ఏం చేస్తుందంటే ఇప్పుడు అడ్డదిడ్డంగా పెరిగే వాటిని ఇప్పుడు ఒకటి ఎగురు పెరిగిపోతుంటుంది, ఒకటి కొద్దిగానే ఉంటుంది, కాయలు పడంగానే ఇష్టం వచ్చినట్టు పెరుగుతూ ఉంటాయి. అది గ్రోత్ రెగ్యులేటర్ ఏం చేస్తుంది అంటే చేను మొత్తం ఒకటే యూనిఫామ్ లాగా ఉంచుతుంది ఆ మందు కొట్టుకుంటే. అలాగే మళ్ళీ ఇట్లాంటి బలమైన భూములు ఇట్లాంటి రైతులు సాగు చేసే వాళ్ళు బలంగా పెట్టుబడులు పెట్టినప్పుడు దాన్ని మళ్ళీ అది 14,520 మొక్కలు వచ్చినప్పుడు చమత్కార్ లాంటి మందు కొట్టుకుంటే మీకు అది గ్రోత్ రెగ్యులేటర్ వచ్చేసి విపరీతమైన పక్క కొమ్మలు పెరిగి విపరీతం కాపు వస్తుంది. దానికి కూడా మన సానుకూలమైన పత్తి అన్నమాట ఈ సింధు. దీంట్లో ఇంకొకటి 70% పత్తి మనకి ముందే వస్తుంది. మొదటి 2 తీతల్లోనే 70% పత్తి మనకి చేతికి వస్తుంది. 70% పత్తి అంటే ఇప్పుడు 100 కాయలు కాసినాయి అనుకోండి, 70 కాయలు పత్తి పగిలింది మనకి ముందే 2 తీతల్లో వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, గులాబీ రంగు పురుగు బెడదని తట్టుకోవచ్చు, తప్పించుకోవచ్చు మనం. 2 తీతల్లోనే మనకి దగ్గర దగ్గర 70% పత్తి ఇంటికి వస్తుంది కాబట్టి గులాబీ రంగు పురుగు అనేది బెడదని తగ్గించుకోవచ్చు. అలాగే దగ్గర దగ్గర కాపుతో కాయ పూర్తిగా విచ్చుకొని పత్తి తీయటం చాలా తేలిక.
దగ్గర దగ్గర కాపు, కాయ పూర్తిగా పలుకుతుంది. మళ్ళీ మిగతా వాటిలో రకాలు ఏమైందంటే 4 పచ్చలు తీసి 5వ పచ్చ ఇరక్కపోవటం, కూలీలు మళ్ళీ ఒకసారి దాన్ని తీయటానికి ట్రై చేయటం, తీసిన అది గుడ్డు పత్తో పుచ్చు పత్తో రావటం అట్లా ఉండదు. ఇది కాయ పగిలితే మొత్తం నిండుగా పలుకుతుంది. నిండుగా పలిగినప్పుడు తీయటానికి ఈజీగా ఉంటుంది. కూలీలు కూడా చాలా తక్కువ పడతారు. కూలీల ఖర్చు కూడా బాగా తక్కువ అవుతుంది దానివల్ల. పలసగా నూగు కలిగి ఉండటం చేత అన్ని చీడపీడలను తట్టుకుంటుంది. జనరల్గా ఏమైందంటే ఆకు తిప్పి చూస్తే సన్నగా గుడ్లు ఉంటాయి, చిన్న చిన్నగా చుక్కల్లాగా గుడ్లు ఉంటాయి. ఇది ఆకు పలసగా ఉండి నూగుంటుంది దీని మీద. అయితే గుడ్డు పెట్టడం, పురుగు తినటం ఇట్లాంటివి చాలా తక్కువ. చీడపీడల్ని బాగా తట్టుకునే రకం ఇది. మిగతా రకాలతో పోల్చుకుంటే ఆకు పలసగా ఉండి మొక్క దృఢంగా ఉంటుంది. మీరు ఇప్పుడు ఇంతగానో తిరుగుతున్నారు, ఎక్కడన్నా కింద పట్టడం జరిగిందా? ఇన్ని కాయలు ఉన్నా కానీ చెట్టు మొక్క అనేది స్టెమ్ బాగా దృఢంగా ఉంటుంది సింధు. దానివల్ల ఆకు పైన ఇంకో మంచి లక్షణం ఏంటంటే పురుగు తినకుండా, పురుగు గుడ్లు పెట్టకుండా వెనక పురుగు పలసగా ఉంటుంది కాబట్టి ఆకు దాని మీద నూగు ఉంటుంది. నూగున్న ఆకు మీద పురుగు ఎక్కువసేపు ఆగదు, అసలు గుడ్లు పెట్టడానికి కూడా ఛాన్స్ ఉండదు దానికి. దీనికి ఆకు మీద నూగు ఎక్కువ ఉంటుంది, వెనకాల గుడ్లు పెట్టే అవకాశం లేదు. రసం పీల్చే పురుగుని అన్నింటిని కూడా సమర్థవంతంగా తట్టుకొని కనీస దిగుబడి వస్తుంది. మీరు చూశారు కదా ఇప్పుడు చెట్టుకి, ప్రతి చెట్టు గమనించండి మీరు, ఆకు చాలా పలసగా ఉంది మిగతా రకాలతో పోల్చుకుంటే.